కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్ బాగా చేస్తున్నారని ప్రశంసించింది, అది అందరికీ తెలుసు. మరి ఈరోజు చూస్తుంటే మరి మోడీ గారికి అప్పుడే కలిగినట్టుంది, ప్రధానమంత్రికి ఏదో కుట్రలు కుతంత్రాలు అక్రమ కేసులు పెడుతున్నట్టుంది, ఈ ప్రభుత్వం ఉంటుందా పోతుందా, ఇందులో నేనుంటే నాకు కూడా చెడ్డ పేరు వస్తుంది అని కూడా కొన్ని కామెంట్స్ వస్తున్నాయి సార్, మీరు అందరూ చూసి ఉంటారు. అంటే ఏది ఏమైనా కూడా మన మంచి, మన మనసు మంచిది అయితే ఊరంతా మంచిది అంటారు. ఏదైనా మంచి పని చేస్తే 10 కాలాల పాలు ఉంటుంది. మనం ఎన్ని కోట్లు సంపాదించినా ఎన్నో భవంతులు కట్టినా ఎంట వచ్చేది ఒక్కటి లేదు. ఆ వ్యక్తిత్వం అనేది కాపాడాలి. ఆ వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి జగన్. జగన్ కోసం మనం పాటుపడదాము. మరలా ముఖ్యమంత్రి చేసుకొని ఈ కోవూరు నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డి అన్నను మంచి మేయర్తో గెలిపించాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై జగన్.
నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాను.
ఇక్కడికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. కోవూరు నియోజకవర్గం ఒక మంచి వైబ్రేషన్ ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రంలో పులివెందులలో కనపడుద్ది. 1983 అంటే 42 సంవత్సరాల నుంచి ఒకే కుటుంబం ఇక్కడ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేయడం, అంటే ఒక్కొక్క 5 సంవత్సరాల తర్వాత కాన్స్టిట్యున్సీస్ మారడం, జిల్లాలు మారడం, ఇట్లాంటి వాళ్ళని చాలా మందిని చూస్తూ ఉన్నాం. కానీ 42 సంవత్సరాల పాటు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కానీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు కానీ ఇద్దరు కూడా సుమారుగా 11 ఎలక్షన్స్ ఇప్పటికీ ఒక కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచే కంటెస్ట్ చేయడం అన్నది పులివెందుల్లో తప్ప ఇంకెక్కడా కూడా రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితి కనపడదు. సబ్జెక్ట్ మీద కూడా పర్ఫెక్షన్ ఉంటుంది. అంటే ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఆయనకి స్పష్టత, దేన్ని ఎలా పని చేయించుకోవాలా, దేనికి సంబంధించి ఎలా ఫండ్స్ తెచ్చుకోవాలా అనే దాంట్లో కమిట్మెంట్ కూడా, ఒక వర్క్ కమిట్మెంట్ అంటే నేను నిన్న జరిగిన ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. నాకు అన్న ఫోన్ చేశారు మొన్న 3వ తారీఖు, ఈరోజు ప్రోగ్రామ్ ఉంది అని చెప్పాను. ఆ తర్వాత మళ్ళా నాకు మా పిఏ చెప్పాడు, ప్రసన్న కుమార్ రెడ్డి స్వయంగా నాకు ఫోన్ చేసి ప్రోగ్రామ్ ఉంది చంద్రశేఖర్ రెడ్డిది, నోట్ చేసి పెట్టుకో అని చెప్పి గుర్తు చేయని చెప్పి చెప్పినారు. అంటే ఎవరు చెప్పారంటే ప్రసన్నాన్నే చెప్పినారు అన్నారు. యాక్చువల్గా అంత సీనియారిటీ మీద అంత కమిట్మెంట్ ఉండడం అన్నది చాలా రేర్. అంటే ఒక పని అనుకుంటే ఆ పని చేయించుకోవాలా అనే కమిట్మెంట్, తపన చాలా రేర్గా కనపడుద్ది. అంటే అవసరమైనప్పుడు ఒక మెట్టైనా దిగాల, అవసరమైనప్పుడు నా కార్యకర్త కోసం నేను ఏ పనైనా చేయాలా అని అనేటువంటి భావన కలిగినటువంటి వ్యక్తుల్లో చాలా అరుదుగా ఉంటారు ప్రసన్న లాంటి వాళ్ళు. అలాంటి వ్యక్తి కోవూరు కాన్స్టిట్యున్సీ ఇంతకాలం పాటు ఎమ్మెల్యేగా ఉండడం కానీ ఇవన్నీ కూడా చూస్తా ఉన్నాం. ఈ కోవూరు యొక్క అదృష్టం అని కూడా అనుకుంటాను. ఇకపోతే రెండో పాయింట్ ఏంటంటే, మన స్టేట్లో టీడీపీ అట్టర్ ఫెయిల్యూర్ అయిందన్నది ఈరోజు ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నారు. టీడీపీ వాళ్ళే చెప్తా ఉన్నారు, నెక్స్ట్ వచ్చేది మీరేలయ్యా అనే పదం ఈరోజు టీడీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది స్టేట్ వైడ్గా ఉన్నదైతే మన జిల్లాకు వచ్చేటప్పటికి నేను గమనించింది ప్రధానంగా చాలా మంది ఎమ్మెల్యేలుగా గెలిచినారు. వాళ్ళు కనీసం ఇద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ప్రతిపక్షంలో కనీసం పనిచేసినటువంటి అనుభవం కూడా వాళ్ళకి లేదు. ఎప్పుడు కూడా నేను ఒకటే నమ్ముతాను, ప్రతిపక్షంలో ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకే ప్రజల బాధలు తెలుస్తాయి. అధికారం ఉన్నప్పుడు మన చుట్టూరు పెద్ద పెద్ద నటులు ఉంటారు, అంతకంటే ఇంతకంటే వీరాభిమానులు మనకి ఎవరు లేరు అనిపించేటంత కనపడతారు. ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు మనతో పాటు కానీ మన పార్టీతో పాటు కానీ ఎంతమంది నిలబడ్డారు, వాళ్ళ బాధలేంటి అనే మనస్తత్వాలన్నీ కూడా మనకు ప్రతిపక్షంలోనే తెలుస్తాయి. ఆ అవగాహన లేనటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఎమ్మెల్యేలు అయిపోయినారు తెలుగుదేశం పార్టీలో. వాళ్ళకి ఏది వాస్తవమో తెలియట్లా, అసలు ప్రజలు ఏం కోరుకుంటున్నారో తెలియట్లా. వారి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు ఏదైతే మాట్లాడతారో అదే గొప్ప. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ ఎమ్మెల్యేలందరూ కూడా ఫెయిల్ అయినారు. ఈరోజు ప్రజలందరూ కూడా ఎందుకు ఇలాంటి పరిస్థితులు వచ్చినాయనే బాధ ఈరోజు వాళ్ళలో కూడా కనపడతా ఉంది. ఇక మూడో పాయింట్కి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారిది. చాలా మంది జగన్మోహన్ రెడ్డి గారు నన్ను కూడా అంటూ ఉంటారు ఎక్కడికైనా పోయినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏంటయ్యా మరి అంత నిజం చెప్తే అట్ట, ఒక్కటైనా అబద్ధం ఏదైనా చిన్న చిన్నదైనా చెప్పమని చెప్పా, ఎలక్షన్స్ అయిన తర్వాత మరి అట్ట నిజాలు చెప్తే అట్ట, నిజాయితీగా ఉంటే అట్ట అంటుంటారు. జగన్ అన్న ఎప్పుడూ చెప్తానే ఉంటారు, మనం చెప్పిందే చేద్దాం, చేయగలిగిందే చెప్దాం అనే ఒక కమిట్మెంట్ ఉండేటువంటి వ్యక్తి. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం వాళ్ళు అంటుంటారు, మావాడు ఒక్కటి కూడా నిజం చెప్పడయ్యా అంటుంటారు. అసలు వీరిద్దరికి ఏంటో అసలు ఒకరు అమావాస్య ఒకరు పౌర్ణమి టైప్ అయిపోయింది. ఈయన చూస్తే ఏమో అంతా నిజాలే చెప్పాలా, అంకెలు కూడా తప్పు చెప్తే ఒప్పుకోడు. ఇప్పుడు ఏదైనా మనం పెన్షన్ ఇచ్చేటప్పుడు 64,83,911 అనుకోండి, మనం 65 లక్షలు అన్నాం అనుకోండి, అట్టెందుకు చెప్పారు, దాన్ని కరెక్ట్ చేయండి అంటారంట. అది కరెక్ట్గా మీరు అంకెతో సహా కరెక్ట్గా చెప్పాలి అని. సో ఇంత మరీ కమిట్మెంటు, ఇంత నిజాయితీగా, ఇంత నిజాలే చెప్పాలా అన్నటువంటి లీడర్ మనాడు. ఈరోజు నేను ఈ జెండా ప్రతిపక్షంలో వేసుకున్నందుకు నేను గర్వపడుతున్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నటువంటి కమిట్మెంట్ కానీ, ఆయన కోసం బాధపడ్డానికైనా ఇబ్బంది పడ్డానికైనా దేనికైనా కూడా సంతోషంగా ముందుకెళ్తాం.
అది వైఎస్ఆర్సీపీలో ఉండేటువంటి లీడర్స్లో ఉండేటువంటి కమిట్మెంట్. ఈరోజు తెలుగుదేశం వాళ్ళని ధైర్యంగా రోడ్డు మీదకి రమ్మనండి, మేము చెప్పింది చేసినామనో లేకపోతే మేము ప్రజలకి అనుకూలంగా మా ముఖ్యమంత్రి చేసినాడనో ఈరోజు వాళ్ళని వచ్చి గర్వంగా రోడ్డు మీద తిరగమనండి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు తలెత్తుకొని తిరగలుగుతా ఉన్నాం. ఓడినా సరే ఈరోజు మనం ఓడినా కూడా ధైర్యంగా తిరగలుగుతున్నాం. రేపు వచ్చిన తర్వాత మళ్ళా ఈరోజు ఎవరైతే కష్టపడి పనిచేస్తా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకునే దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కమిట్మెంట్ అయితే ఉంది. ఆయన చెప్తా ఉన్నారు, ఈ రోజు ప్రతిపక్షంలో ఎవరైతే మీతో నిలబడినారో రేపొద్దున మళ్ళీ అధికారం వచ్చే ముందు పరిగెత్తుకుంటూ వస్తారు, అందరికంటే ముందు. అధికారం వచ్చిన తర్వాత కొంతమంది వస్తారు. వాళ్ళని కాకుండా ఈరోజు ప్రతిపక్షంలో ఉండే వాళ్ళని ఎవరైతే పని చేస్తా ఉన్నారో, మీతో పాటు ఎవరైతే నడుస్తా ఉన్నారో వాళ్ళందరినీ మర్చిపోవద్దు. వాళ్ళందరూ గర్వపడేలాగా మనం రేపొద్దున వాళ్ళతో పాటు నిలబడాలా, ప్రతి కార్యకర్తకి మనం అండగుండాలా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. సో అది రేపు ఫాలో కావడం కూడా జరుగుతుంది అందరం కూడా. కాబట్టి మీరు అందరూ కూడా సంతోషంగా ఉండండి. రాబోయే రోజులు వైఎస్ఆర్సీపీవి తలెత్తుకునే మనం ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా రేపొద్దున మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఎవరెవరైతే మనల్ని మన అహం మీద దెబ్బ కొడతా ఉన్నారో, మన కార్యకర్తలను ఇబ్బంది పెడతా ఉన్నారో అవన్నీ మర్చిపోమని కూడా మీరు చెప్పొచ్చు వాళ్ళందరికీ కూడా. సో కాబట్టి అందరూ కూడా ఈ చీకట్లో ఉన్నటువంటి 3 సంవత్సరాలు 4 సంవత్సరాలను బరాయిద్దాం. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక మంచి కమిట్మెంట్తో ముందుకు వస్తా ఉన్నారు, అన్ని విధాలుగా కూడా మనము ముందుకు రావాలని. సో తప్పకుండా రాబోయే రోజులు వైఎస్ఆర్సీపీ ఈ రాష్ట్రానికి కూడా మంచి జరుగుతుంది అని మీకు తెలియజేస్తూ మరొకసారి ప్రసన్న కుమార్ రెడ్డి.
అందరికీ నమస్కారం. ఈ మధ్యన కోవూరులో ఒక పత్రికా విలేకరుల సమావేశం పెట్టాం. ప్రశాంతి రెడ్డి గారు ఏదేదో మాట్లాడుతూ ఉంటే ప్రెస్ మీట్ పెట్టి ఆ పత్రికా విలేకరుల సమావేశంలో వీరి చలపతిరావు గారు, విజయ్ కుమార్ గారు ఇద్దరు కూడా మాట్లాడారు. ఎందుకు రెచ్చిపోయిందో ఎవరికి అర్థం కాలేదు. ఎక్కడికి పోయినా మనం చేసిన శాంక్షన్స్ ఇచ్చినటువంటి వర్క్స్ అంతా కూడా మేమే చేసామని చెప్తుంది. సబ్మర్సిబుల్ కాజ్వే జగన్మోహన్ రెడ్డి గారు 93 కోట్లు శాంక్షన్ చేశారు. దానికి శంకుస్థాపన కూడా చేశాం, పని కూడా మొదలు పెట్టాం. ఎలక్షన్స్ వచ్చినాయి. అక్కడికి వెళ్ళింది ఒక 3-4 రోజుల ముందు. ఇదంతా నా కృషి అని చెప్పింది. పడుగుపాడులో రోడ్డు ఒకటి వేయించాం. అనిల్ మినిస్టర్గా ఉన్నప్పుడు మన ఇంటికి వచ్చారు. అన్న అట్లాగే చేయించమన్నాను. చాలా కష్టపడ్డాడు. సెంట్రల్ గవర్నమెంట్ వర్క్ అది, కేంద్రం వాళ్ళు శాంక్షన్ చేశారు. ఢిల్లీ వెళ్ళాడు, ప్రపోజల్స్ ఇక్కడి నుంచి పోయేటట్టు చేశాడు. నాకు పేరు రావాలని చెప్పి చాలా కష్టపడి శాంక్షన్ తీసుకుని వస్తే ఆ సెంటర్ లైటింగ్ జరిగింది, దానికి ఈ మహాతల్లిని పిలిచారు ఇనాగ్రేషన్కి. అది లాగి ఇది చంద్రబాబు నాయుడు కృషి అని చెప్పింది. సిగ్గుండొద్దా కొద్దిగైనా? అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులే నవ్వుకుంటున్నారు, పత్రికా విలేకరులు వాళ్లే నవ్వుకుంటున్నారు. ఏం మాట్లాడుతుందో తెలియదు, ఎవరు రాసిస్తే ఆ స్క్రిప్ట్ చదవడమే, ఆలోచించదు. నేనేం చెప్పాను పత్రికా విలేకరుల సమావేశంలో, రాజకీయం అంటే మామూలు విషయం కాదమ్మా, ఒక అవగాహన తెచ్చుకొని చెయ్యమ్మా అని చెప్పాం. ఆ రోజు చలపతి గారు కానీ విజయ్ కుమార్ గారు కానీ ఎవరు కూడా ఆమెను విమర్శించలేదు. ఆమె చెప్పిన వాటికి మనం కౌంటర్ ఇచ్చాం. దానికి రెచ్చిపోయి బుచ్చిరెడ్డిపాళెంలో పర్సంటేజీలో ప్రసన్న అంట, అవినీతిలో ప్రసన్న పీజీ పిహెచ్డి చేశాడంట. నన్ను భరించలేక నా దగ్గర ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నా దగ్గరకు వచ్చారు అని చెప్పింది. ఎవరెవరికి ఎంత డబ్బులు ఇచ్చారో మన దగ్గర ఉంది. ఊరికేనే పోలేదు వాళ్ళు, నా మీద కోపంతో పోలేదు, డబ్బుకే అమ్ముడు పోయినారు. అది కూడా తెలుసు. ఆమె చేతుల మీదుగానే డబ్బిచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులందరినీ దగ్గర పెట్టుకునేది. నన్ను భరించలేక మీ నాయకులందరూ నా దగ్గరకు వచ్చారని నియోజకవర్గంలో నేను ఒకటే అడుగుతున్నా, సరే నేను పిహెచ్డిలో అవినీతిని నేర్చుకున్నాను, నీదేంది తల్లి? రేణిగుంట దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకున్నావు, తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నావు, బెంగళూరులో పిహెచ్డి చేశావు, హైదరాబాద్లో పిహెచ్డి చేశావు, మెడ్రాస్లో పిహెచ్డి చేశావు, చివరకు మాగుంట లేఅవుట్లో కూడా పిహెచ్డి నేర్చుకున్నాను. అది ఏందా పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి, చాలా పెద్ద కథ అది. అప్పులు తెచ్చుకుంటున్నాడు ఫోన్లు చేసి అన్నాడు. ఎస్, అప్పులు చేసే దాంట్లో ఉన్న మజా దేంట్లో ఉంటుంది? తెస్తాం, అవసరమైతే తెస్తాం. నాకు అనిల్ కుమార్ యాదవ్ గారికి ఇదే పని. మాకు ఉదయం లేస్తే ఏడ అప్పు దొరకదు దాన్ని తంటాలు పడుతుంటాం. దాంట్లో తప్పేముంది? మళ్ళా తిరిగి కట్టొచ్చు కదా. ప్లోనోట్ రాసిస్తాము, చెక్ ఇస్తాము. ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునేది. అతను ఒక పిచ్చోడు. ఎందుకు ఈమె చేసుకున్నాడో ఎవరికి అర్థం కాల. అతన్ని అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని, ముక్కుపచ్చలారని అమ్మాయిని ఆయనకి ఇచ్చి పెళ్లి చేసి ఉండేవాడు. ఈ బోరు బావిలో పడిపోయాడు. ఎవరు ఏది చెప్తే అది మాట్లాడటం.
ఈమె చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు, విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు, పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు. కాశీలో, గుజరాత్ సూరత్లో ఈమె గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటారు. అవి కూడా వదిలిపెట్టలేదు, అక్కడ కూడా వెళ్ళింది. ఎవరు చెప్తే అది మాట్లాడడం, ఎవరు స్క్రిప్టులు రాసిస్తే అది చేయడం. అప్పుడు అందరికీ ఫోన్లు చేసి సహాయం చేయండి, వాడు ఫస్ట్ వర్క్లో దిగుతున్నాడు, రైల్వేస్లో ఒక వర్క్ వచ్చింది రజత్, నలుగురు పార్ట్నర్స్. మధుసూదన్ రెడ్డి గారు కూడా ఇసుకపాలెం, ఆయన కూడా నాకు సహాయం చేస్తున్నాడు. మా మన హరిప్రసాద్ రెడ్డి, మా సుబ్బయ్య బావ, ఆయన కూడా నాకు సహాయం చేశాడు. తప్పేముంది, అప్పు తీసుకున్నాను చెప్తున్న పేర్లన్నీ ఎవరెవరి దగ్గర తెచ్చాను నేను, మళ్ళా తీర్చాలి కదా. వాడికి ఏదైనా బిల్స్ వస్తే మళ్ళీ ఇచ్చేస్తారు అందరికీ, వాడే చూసుకుంటాడు. అది అప్పులు చేయింది ఎవరమ్మా? నీ భర్త చేయలేదు అప్పులు? నీ ప్రభాకర్ రెడ్డి నాతో, చలపతితో, రజత్తో చాలాసార్లు చెప్పాడు, డబ్బులు లేవు ప్రసన్న, అప్పులు తెచ్చి పార్టీ కోసం పనిచేస్తా ఉన్నానని చెప్పాడు. అప్పు ఎవరైనా చేయొచ్చమ్మా, కానీ నువ్వు పిహెచ్డీలో చేసినటువంటి ఘనత ఎవ్వరు చేయలేదు తల్లి. నీ చరిత్రది ప్రసాద్ జగమెరిగిన సత్యం. నెల్లూరు జిల్లాలో ఏ మాట్లాడిన వాళ్ళని, అది భాష కాదు. కోవూరులో తెలుగుదేశం పార్టీ వాళ్ళు సమావేశం పెట్టి ప్రెస్ మీట్ తాగేసి వచ్చి నన్ను తిట్టారు, తాగేసి వచ్చి తిట్టిస్తా ఉంది, డబ్బులు ఇస్తుంది. ఇవి రాజకీయాలు కాదు. ఎలక్షన్స్ వరకే రాజకీయాలు. కనబడడం లేదు, అన్ని తలకాయలు కనబడుతున్నాయి అని చెప్పేదానికి రెచ్చిపోయి ఇష్టం వచ్చిన ఆ తిట్టడం ఏంది? కోవూరు నియోజకవర్గం చరిత్ర ఏంది? డెల్టా ఏరియా చాలా మంచి నిఘా వేసేసి పడున్నాడు. అతన్ని నానా హింసలు పెడుతున్నట్టుంది. అతనికి అర్థమైపోయింది ఎందుకు వచ్చింది కర్మరా ఇది, అనవసరంగా కొని తెచ్చుకున్నామని. నేనైతే ప్రభాకర్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, ప్రభాకర్ అన్న నువ్వు నిద్రలో అన్నా చనిపోతావు, బయటన్నా ఎక్కడో దగ్గర నిన్ను లేపేస్తా. ఇప్పుడు నీ దగ్గర వేల కోట్లు ఆస్తులు ఉన్నాయి, నువ్వు మంచివాడు అని చెప్పి నెల్లూరు జిల్లా అనుకుంటున్నారు, నీకు మంచి తెలివితేటలు ఉన్నాయని అనుకుంటున్నారు. ఆ చేతుల్లో చిక్కుపోయినావు ప్రభాకర్ రెడ్డి నువ్వు. ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు. నీ ఆస్తి కోసం, నీ డబ్బుల కోసం నిన్ను చంపే ప్రయత్నాలకు రెండు ఇస్తాం, అభినందిస్తాం మిమ్మల్ని కూడా. ఇటువంటి పనులు మానుకోండి, మంచిది కాదు ఎవరికైనా కూడా. అది ఎంత అదృష్టమో చూడండి, ఆయనకు భార్య కావడం, వెంటనే ఎమ్మెల్యే కావడం. పాత అన్నీ పోయినాయి, అవన్నీ మన మనసుల్లో ఉన్నాయి. పాత అనేది ఏందనేది సార్ ఎక్కువైపోయింది. నా సోదరుడు, నాకు అత్యంత సన్నిహితుడు, మా కుటుంబ సభ్యుడు, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
కోవూరు నియోజకవర్గంలో మన నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగనన్న పిలిపించిన కార్యక్రమం, అందులో భాగంగా మొట్టమొదటిగా ఈ జిల్లాలో కోవూరు నియోజకవర్గంలో అన్ని మండలాల నుంచి విచ్చేసిన నాయకుల సమక్షంలో పెద్ద ఎత్తున మొట్టమొదటిగా మొదలుపెట్టిన ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన పెద్దలు మాజీ మంత్రివర్యులు ప్రసన్నకి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జిల్లా పార్లమెంటు పరిశీలకులు మాజీ శాసనసభ్యులు జంగా వెంకటరెడ్డి గారికి, శాసన మండలి సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అందరూ కూడా మాట్లాడటం జరిగింది, కార్యక్రమం ఏంది అని కూడా చెప్పడం కూడా జరిగింది. ఇందాక పెద్దలందరూ కూడా చెప్పారు. మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిందల్లా ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కష్టాలు పోరాటాలు ఏం కొత్త ఏం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి చూస్తే కూడా దాదాపు అధికారంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టడం కానీ, 2014 ఎన్నికలు కానీ, 14 నుంచి 19 ఎన్నికలు కానీ, అంటే దాదాపు 10 సంవత్సరాల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో కష్టాలు పడ్డాం, పోరాటం చేశాం, అన్నీ చేశాం. 2019 నుంచి 24కి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం కూడా జరిగింది. అయితే జగనన్న ఓడిపోయిన తర్వాత కానీ ఈరోజు 2019-24 జగనన్న ఈ రాష్ట్రంలో ప్రజలకి, పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మంచి జరగాలని ఆలోచన చేయటంలో ఒక చిన్న అంటే ఒక పెద్ద లార్జర్ చూసినప్పుడు ఒక్కొక్కసారి మనోళ్ళే కదా బాగున్నారులే అనుకొని రాష్ట్రంలో కొంచెం కార్యకర్తలు బాధపడటం, మమ్మల్ని పట్టించుకోలేదు, లేదంటే కొద్దిగా అనేది రాష్ట్రంలో జరిగిన మాట వాస్తవం. కానీ అందరూ కూడా మనందరం కూడా అది ఒప్పుకొని తీరాలి. ఎందుకంటే జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను హామీలు ఇచ్చాను, ప్రతి హామీ నిలబెట్టుకోవాలని, రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నా కష్టాల్లో ఉన్నా ఇది లేదు ఎగ్గొట్టకూడదు అని చెప్పి అందులో భాగంగా 2,80,000 కోట్ల రూపాయలు పేదల పనుల్లో బిల్లులు రాలేదనో, సర్లే మనోళ్ళే కదా అక్కడక్కడ లేట్ అయినా కూడా సర్దుకుంటారని ఒక చిన్న దీంతో లక్షల మంది ప్రజలు బాగుండాలా, మన పేదవాళ్ళకి మాట ఇచ్చామనే ఒక కార్యక్రమంలో భాగంగా కూడా ఒక చిన్న పొరపాటు జరగడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకుంటున్న ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి కూడా రెండు చేతులు జోడించి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఎన్ని ఇబ్బందులు పడుతున్నా 2024లో వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కేసులు పెడతా ఉన్నా, ఎన్నెన్ని చేస్తున్నా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఉన్నాము, మళ్ళీ నిన్ను ముఖ్యమంత్రిని చేసేదాకా నిద్రపోమని చెప్పి ఈరోజు రోడ్డు ఎక్కుతున్న ప్రతి కార్యకర్తకు కూడా, ప్రతి నాయకుడు కూడా. ఎందుకంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకులు ఉంటారు పోతారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి గుండెల్లో పెట్టుకొని చూసుకొని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్క కార్యకర్త ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఏమీ చేయలేరని మాత్రమే అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు జగన్ అన్న చెప్పడం జరిగింది, 2024 మనం అధికారంలో కోల్పోయిన తర్వాత ప్రతి కార్యకర్తలు పడుతున్న కష్టం, ఎవరి మీదైతే కేసులు పెడుతున్నారో మీరే ఒక పుస్తకం రాసుకోండి, 2029 వచ్చిన తర్వాత దాన్ని అమలు పరుస్తానని మాత్రం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఈరోజు చాలా మంది చెప్తా ఉన్నారు, మేము రెడ్ బుక్ రాస్తున్నాం, రెడ్ బుక్ రాస్తున్నాం, రెడ్ బుక్ రాస్తున్నామని. జగన్మోహన్ రెడ్డి గారు 2029 తర్వాత మీ అందరి ఆశీస్సులతో, భగవంతుని ఆశీస్సులో తప్పకుండా ఏదైతే ఈరోజు ప్రజలు కోరుకుంటున్నారో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మాకు సంక్షేమం వచ్చేది. ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా మాకు ఏ ఇబ్బంది లేకుండా మాకు అన్ని జరుగుతూ ఉన్నాయి, ఈ రోజు మేము ఇబ్బందులు పడతా ఉన్నామని చెప్తున్నారు. వాళ్ళందరి ఆశీస్సులతో 2029 వచ్చిన తర్వాత మీరు రాసింది రెడ్ బుక్ అయితే రాయబోయేది బ్లడ్ బుక్ అని మాత్రం వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి పడ్డవాడంతా చెడ్డవాడు కాదు. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చరిత్ర చూసుకుంటే ఎన్ని సంవత్సరాల అధికారంలో ఉన్నావు కన్నా ఎలా బతికే ఉన్న వాడినే చరిత్ర గుర్తుపెట్టుకుంటుంది తప్ప 40-50 సంవత్సరాలు నేను రాజ్యమేలాను, నేను రాజును అనే వాళ్ళ చరిత్ర గుర్తుపెట్టుకోవాలా? చరిత్ర గుర్తు పెట్టుకుంది వీరుడిని, వీర మరణం పొందిన వాడిని, ఎలా బతికే ఉన్నవాడిని మాత్రమే. అది జగన్మోహన్ రెడ్డి లాగా బతకాలని మాత్రమే చరిత్ర గుర్తు పెట్టుకుంటుందని మాత్రం తెలియజేస్తున్నా. ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నా, మేం గెలిచాం మేం గెలిచామని ఈ రోజు కూడా చెప్తున్నా, వీరుడు లాగా ఒక్కడే గుండెని ఛాతీని ముందుకు వచ్చి ఒక్కడే పోరాడిన వాడు జగన్మోహన్ రెడ్డి కట్టగట్టుకుని వచ్చి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం చేసుకుని మీరు వీరులని చెప్పుకుంటున్నారు. ఎస్, మీరు ఈవీఎంల ద్వారా గెలిచారు, దొంగ హామీల ద్వారా ఇచ్చారు, ఎస్ గెలిచారు, దానికి ఏం కాదన్న. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోవాల్సింది, మనం కూడా 4 సార్లు ఓడిపోయి ఉన్నాం. మనమే ఎప్పుడు కూడా 100% ట్రాక్ రికార్డ్ ఎప్పుడు కూడా పొత్తులతోనో మోసాలతోనో నువ్వు గెలిచావు. కానీ జగన్మోహన్ రెడ్డి ఓటమి కూడా వీరుడిలాగే ఓడిపోయాడు, కానీ మోసం చేసి మాత్రం కాదు అని మాత్రం తెలియజేస్తా ఉన్నాం. అది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మన చరిత్ర మహాభారతం ఎంత చూసినా కూడా వీరుడిగా అభిమన్యుడు గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే ఎంతమంది వచ్చినా కూడా వీరమరణం పొందాడు కాబట్టి. కానీ ఎన్నో సంవత్సరాలు రాజులుగా ఉన్న చాలా మందిని పట్టించుకోవాలి. కాబట్టి ఈరోజు ఒకటే చెప్తా ఉన్నా, కోవూరు నియోజకవర్గంలో ఈరోజు ఇంత ఎత్తున జగనన్న రాష్ట్రంలో అడుగు బయటకు పెడితే వేలాది మంది, లక్షల మంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి కోసం బయటకు వస్తున్నారు అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద గుండెల మీద ఉన్న ప్రేమ, మా నాయకుడు ఉన్నాడు అని మాత్రం ఈరోజు ఆ ఒక నమ్మకం తప్పకుండా 2029లో మళ్ళీ కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరవేస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా మన నెల్లూరు జిల్లా తప్పకుండా ఇలా జంక వెంకటరెడ్డి చెప్పాడు, అన్నా నువ్వు వచ్చింది మంచి ప్రాంతం కాదు, రాబోయే రోజుల్లో సెంట్ రికార్డు కొట్టబోయే పార్లమెంట్కి ఇన్ఛార్జిగా వచ్చామని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తాను. తప్పకుండా నువ్వు పోయి జగన్ అన్న చెప్పొచ్చు, రేపు మేము వెళ్ళిన పార్లమెంటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని కూడా కొట్టబోతా ఉందని. అలాగే ఇంకా ప్రసన్న గురించి చెప్పాలా, నేను చాలా మీటింగుల్లో చెప్పాను, ఎవరైనా కొత్తగా రాజకీయాల్లోకి రావాలన్నా గౌరవ మర్యాదలు ఏ నాయకుడిని చూసుకొని నేర్చుకోవాలి అంటే అది ప్రసన్న కుమార్ రెడ్డి అని చూసి నేర్చుకోవాలని చెప్పి. ఎందుకంటే మేము ఇంటికి పోయినా బయట దాకా వచ్చి మమ్మల్ని కారెక్కించి బయటికి వెళ్ళేదాకా లోపలికి వెళ్ళాడు. అలాగే ఆయన మా ఇంటికి వచ్చినా, మా ఇంటికి వచ్చినా మేము బయటికి వస్తున్నా కూడా రానివ్వడు, నువ్వు లోపలికే ఉండు, లోపలికి నేను పోతా ఉంటాను. అంతే. 6 సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఈ రోజు నెల్లూరు జిల్లాలో 1-2 కుటుంబాలు మాత్రమే ఇంకా చరిత్ర కలిగిన కుటుంబాలు, రాజకీయాలలో ఎన్ని సంవత్సరాలు ఇంకా శాసనసభ్యుడిగా ఉన్న కుటుంబం ఒక నల్లపరెడ్డి కుటుంబం మాత్రమే ఈ రోజు ఉంది. అట్లాంటి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఈ రోజు ఎక్కడా కూడా ఇది లేకుండా గౌరవ మర్యాదలు చూపిస్తున్న ఏకైక వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి మాత్రమే అని చెప్పి తెలియజేస్తాను. ఓటమి అనేక రకాలు ఉంటాయి. 6 సార్లు గెలిచాడు. నాకు తెలిసి ఈ జిల్లాలో ఈ రోజు ఇద్దరే ఉన్నారు 6 సార్లు గెలిచిన వాళ్ళు. రేపు మళ్ళీ 29లో ఏడోసారి కూడా తప్పకుండా మీ అందరి ఆశీస్సులతో గెలుస్తాడు. ఈ రోజు ఇందాక చెప్పాడు ప్రసన్న అభివృద్ధి కార్యక్రమాల గురించి. ఇందాక నిజమే, ఏదైతే ఆ పడుగుపాడున్న ఇది ఆ రోజు కనీసం వాళ్ళకి ఎలా వచ్చిందో కూడా తెలియకపోవచ్చు. అది స్టేట్ హైవే కింద ఉంటే, మిస్సింగ్ లింక్ కింద ఉంటే, వెంకటేశ్వరంలో బ్రిడ్జ్ కడుతున్నప్పుడు దీనికి లింక్ బాగుంటుందన్నా నేను అడిగినప్పుడు నిజమే బాగుంటుందని తర్వాత దాన్ని 60 కోట్ల రూపాయలతో దాదాపు 100 అడుగుల రోడ్డుని ఈ రోజు ప్రసన్న ఉన్నప్పుడే మొత్తం పూర్తి చేసి దాదాపు 95% ఆ ప్రభుత్వంలో అయింది. అలాగే కాజువే కానీ, మల్లిదేవ్ డ్రైన్ కానీ, అలాగే బుచ్చికి సంబంధించి 60 కోట్ల రూపాయలకి సంబంధించి నీళ్ళు కానీ అన్ని కూడా ప్రసన్న తీసుకొస్తే ఈ రోజు మీరు దాదాపు మైపాడికి వెళ్ళే రోడ్డు కానీ ఆ రోజు ప్రసన్న హయాంలో అయితే అవన్నీ కూడా ఈ రోజు లాస్ట్లో వచ్చి కూర్చొని ఇది మేం చేశామని చెప్పుకుంటున్నారు అంటే ఎంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి.